అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ 29న అనగా బుధవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వారి జీవితంలో పి అను అక్షరం గల వ్యక్తి ద్వారా జరగబోయే సంఘటనలు ఎటువంటివి, వాటి వల్ల వారు ఎటువంటి పరిష్కారాలు అయితే చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు అయితే చేసుకోవాలి, ఏ దేవతారాధన అయితే చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన వల్ల అయితే వారికి పరిష్కారాలు లభిస్తాయి, మొత్తం అయితే మనం వీడియోలో చూసుకుందాం. అయితే మన వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మీకైతే మంచి సమాచారం అయితే అందుబాటులో ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మురళీ ఆనందరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7057171356. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణాలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి సమస్యలు మొదలైన అన్ని సమస్యలకు పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయబడును. ఎటువంటి రకమైన సమస్యలున్నా మా దగ్గర 100% పరిష్కారం లభించును. ఎంతో నమ్మకమైన గురువు గారండి, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కన్యా రాశి వారికి పియానో అక్షరం గల వ్యక్తి ద్వారా ఎటువంటి మార్పులు అయితే వారి జీవితంలో రాబోతున్నాయి, ఎటువంటివైతే వారి సంఘటనలు వారు ఎదుర్కోబోతున్నారని అయితే మొత్తం అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా వీరికి సంబంధించినట్టు విషయాలు అయితే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇక ముందుగా ఈ రాశి వారి గురించి చెప్పుకోదలుచుకుంటే వీరి వ్యక్తిత్వం చాలా మంచి వ్యక్తిత్వం అయితే చెప్పుకోవచ్చు. ఇటు ఈ రాశి గల వ్యక్తులు ఎవరికి అంత తొందరగా దగ్గరవ్వరు. అలాగే ఎవరికైనా కానీ సాయం చేయదలుచుకుంటే వారి దగ్గర ఒక రూపాయి లేకపోయినా కూడా దాచుకోకుండా సహాయం చేయగల మనస్తత్వం కలవారు. వీరు ప్రతి ఒక్కరి వల్ల కూడా కొన్ని కొన్ని సమస్యల్లో ఇబ్బందుల్లో ఇరుక్కుంటూ ఉంటారు. అయితే కొంతమంది కొన్ని విషయాల్లో ఏంటంటే చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవచ్చు. కొంతమందికి రహస్యంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయకపోతే ముందు ముందు రోజుల్లో అది కాస్త మీకు ఎక్కువ ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు చాలా గొప్ప తెలివి కల వాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల దగ్గర అమాయకంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా చూస్తే భయపడేటువంటి మనస్తత్వం అయితే వీరిదని చెప్పుకోవచ్చు. అంతేగాని వీరు ఏమాత్రం వీరి మనసు వెన్నపూసలాగే ఉంటుంది. అలాగే వీరు పైకి స్వభావం గంభీరంగా ఉంటుంది. వీరి మాట తీరు కూడా కొంత కఠినంగా ఉన్నప్పటికి కూడా చాలా మృదు స్వభావాలను అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క మంచితనం ఎలా ఉంటుందంటే జనాలు చాలా ఆశగా దగ్గరకు తీసుకుని మంచిగా ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసినట్టయితే ఈ రాశి వారికి ఈ రోజున చాలా ఆర్థికపరమైనటువంటి విషయాలు అయితే లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా అయితే కూడా మంచి మంచి లాభాలు అయితే గడించగలిగే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
అయితే ముఖ్యంగా చూసినట్టయితే ఈ రాశివారు ఈ రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు కూడా జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఒకరికొకరు అర్థం చేసుకోవడంలో విఫలమవటంలో కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరికొకరు పంచుకోవడంలో కూడా మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే నెలకొనబోతుందని చెప్పుకోవచ్చు. కానీ భయపడాల్సిన ఎటువంటిది లేదు. తిరిగి మరలా అవి ఈ సాయంత్రం లోపు అయితే సర్దుబాటు కావచ్చు. అలాగే ఈ రాశి వారు కొంతమంది మద్యం అలవాటుకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటువంటి వారు కూడా ఉన్నారు. అలాగే ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉన్నారు. కాబట్టి వీరు అటువంటి అలవాట్లకైతే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంత బాగా ఏదైనా కానీ ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా మీకు మంచి గౌరవం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా ఏర్పడబోతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇటువంటి చెడు అలవాట్లకు బానిసలైన వాళ్ళు అప్రమత్తంగా లేకపోతే వీరికి చాలా అనారోగ్య సమస్యలు అయితే ఎదురవబోవచ్చు. ముఖ్యంగా మగవారికి వారి సన్నిహితుల ద్వారా చాలా ఈ రాశి గల వారికి అయితే ఏంటంటే మిమ్మల్ని చెడగొట్టే వాళ్ళు చాలామందే ఉన్నారు. అవన్నీ మీరు తెలుసుకుని మసులుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అందరినీ ఎవరు ఎటువంటి వాళ్ళని పసిగట్టగలిగేంత వారే కాబట్టి అందరినీ ఎలాంటి వారు అనేది కొంచెం చూసుకుని జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పి అనేటువంటి అక్షరం గల వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. అయితే ఆ యొక్క వ్యక్తి ద్వారా మీ బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, వ్యాపారం చేస్తున్నటువంటి ప్లేస్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే మీకు దగ్గరైన వాళ్ళు కానీ, మీ యొక్క పాత స్నేహితులు కానీ, ఇలా ఎవరైనా కానీ పి అనేటువంటి అక్షరం గలవారైతే మీ మీ జీవితంలో అయితే కొంతమేర మీకు ఇబ్బందులు అనేటువంటివి కల్పించబోతున్నారు. ఈరోజు దినఫలాల ఆధారంగా చూసుకున్నట్టయితే వారు ఏదైనా మీతో బాగా మాట్లాడతారు, మీ దగ్గర అన్ని విషయాలను తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే గనక ఈ అక్షరంతో ఈ పి అనే అక్షరం గల వారు ఎవరైతే మీకు ఎదురుపడి మీ ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. అయితే ఈ పి అనేటువంటి అక్షరం గల వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అనుమానించడం అయితే చెప్పడం లేదండి. కేవలం పి అనేటువంటి వ్యక్తులు చాలా మంచి వారు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే మీ సర్కిల్లోనే, మీ సరౌండింగ్లోనే, చుట్టూ ఉన్న వారిలోనే మీ విపరీతమైన ద్వేషంతో, అసూయతో, కోపంతో రగిలిపోతూ ఉండేవాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని నాశనం చేయాలటువంటి ఆ ఉద్దేశంతో ఎవరైతే ఉంటారో అదనేది మన మనసుకైతే అర్థమైపోతుంటుంది. కాబట్టి అటువంటి వారిని కొంచెం మన దరిచేరనివ్వకుండా దూరంగా ఉంచడం అయితే మంచిది. మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి అనేది వారితో అయితే అస్సలు పంచుకోకండి. అలాగే వీరితోనే కాదు ఎవరితో అయినా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన పర్సనల్ విషయాలన్నీ ఎవరితో మనం పంచుకోకూడదు. అలాంటివి మనకి ఎన్ని లాభాలు వస్తాయి, ఎన్ని నష్టాలు వస్తాయి, అటువంటివి ఎవరితో మనం షేర్ చేసుకోకుండా ఉండటమే చాలా మంచిది. అది భవిష్యత్తుకు కూడా చాలా మంచిదని అయితే చెప్పుకోవచ్చు.
మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా సక్రమంగా సాగిపోతాయి. అయితే ఈరోజు ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు విదేశాలకు ప్రయాణాలుగా అయ్యేవారైతే వెళ్ళకపోవడమే, వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే మీరు నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఓం నమ శివాయ అనేటువంటి నామంతో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకుని తులసి చెట్టు దగ్గర, తులసి చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే చక్కగా దీపారాధన చేసుకుని ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల ఎంతో మంచిదని అయితే చెప్పుకోవచ్చు. దీనివల్ల ప్రతికూలమైనటువంటి సమయం కానీ శత్రుభయం కానీ ఇటువంటివన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి యొక్క ఆలయాన్ని కూడా సందర్శించడం వల్ల ఈరోజు మీకు బాగా మేలు జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. లేదంటే కుదరని పక్షంలో పరమేశ్వరుని యొక్క శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ జీవితంలో కాస్త మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులను ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉండబోతున్నారు. అంటే ఇప్పటివరకు మిమ్మల్ని బాగా నమ్మి ఉండవచ్చు. అటువంటి వ్యక్తులైతే అన్ని విషయాల్లో మీరు పంచుకున్నటువంటి వ్యక్తి అయితే మీకు ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడడం, వ్యతిరేకంగా ప్రవర్తించడం అయితే మీ మనసును కొంత బాధగా అలజడి కల్పిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. దీనివల్ల మానసిక ఒత్తిడికి అయితే గురవబోతున్నారు. తిరిగి మరలా వారితో మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వారు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు పడిన బాధ వారికి అనవసరం. అలా అని రకరకాలుగా కాదు, తిరిగి వారే మరలా మీకు మీ దగ్గరకు వచ్చి సమాధానం చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఆ వ్యక్తులే మిమ్మల్ని కాదని చెప్పి దూరం పెట్టారో ఆ వ్యక్తులే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కావాలనే చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీ దగ్గర బాగా ఉన్నటువంటి బంధువుల్లో కొంతమంది అయితే మీ మీద కాస్త పగ ద్వేషాలు ఎవరైనా ఉన్నారంటే ఏదైనా ఒక రూపాయి సంపాదించుకుంటే లేదైనా ఏదన్నా మీరు చేసేటువంటి పనుల అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తున్నా మీరు పొందుతున్న ఇవన్నీ చూడలేక కొంతమంది బంధువర్గం విపరీతమైన కక్ష సాధింపులతో ఈర్ష్యాసూయతో లేనిపోయిన దురుద్దేశంతో అయితే మిమ్మల్ని అనరాని మాటలను అంటున్న నలుగురిలో కించపరుస్తూ చిన్నచూపుతో అవమానించడం అయితే జరుగుతాయి. తద్వారా ఏంటంటే మీకు ముగించుకోవాల్సిన బంధాన్ని తెంచుకోవాలనే ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉంటారు. అలాంటి వారితో బంధాన్ని ముగించుకునేటువంటి సమయం కూడా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో ప్రతి నిత్యము కూడా పూజ చేసుకోవాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, నుదుట ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించాలి. ఇటువంటివన్నీ మీరు చేస్తూ మీ పనులను సమర్థవంతంగా అయితే ధర్మపరంగా చేసుకుంటూ పోవటం వల్ల ఎటువంటి శత్రువుల బాధలు లేదంటే ఎవరు కూడా మిమ్మల్ని ఎటువంటి తాకటానికి కూడా పనికి రాకుండా పోతారు. కాబట్టి మీకేం బాధ లేదండి. అన్ని విధాల భగవంతుని యొక్క అనుగ్రహం అయితే మీకు అనుగ్రహించబడుతుంది. మనుషులను నమ్మడం కంటే కూడా దేవుని నమ్మటం వల్ల ఉన్నటువంటి శక్తి ఏర్పడినటువంటి ధైర్యం అంతా ఇంత కాదు. కాబట్టి ఈ విషయాన్ని అసలు మర్చిపోవద్దు. అలాగే నరదిష్టి తొలగించుకోవడం కోసం మీరు ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే నరదిష్టి అనేది పూర్తిగా తొలగకపోతే మన మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. మనం చేయాల్సిన పనులు చేయలేకపోతాము. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు అసలు అశ్రద్ధ చేయవద్దు. ఎర్రనీళ్ళతో దిష్టి తీసుకుంటూ, ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. మగవారితో అయితే కుడికాలకి, ఆడవారైతే ఎడంకాలకి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమను అయితే ధరించి బయటకు వెళ్ళడం ఎంతో శుభప్రదము. లేకుంటే కనీసం సింధూరాన్నైనా ధరించండి. అలాగే వీటన్నిటికీ కూడా చేసుకుంటూ ఇంట్లో కులదైవాన్ని కనీసం దర్శించుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేయాలి. ఒకవేళ దర్శించిన వీలు లేకపోతే, మీకు లేనటువంటి పక్షంలో తప్పకుండా కనీసం కులదైవ నామస్మరణ అయినా చేసుకోవాలని అయితే అన్ని విధాలుగా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న చిన్న పెద్ద పెద్ద బిజినెస్లు అయినా కూడా తేడా లేకుండా ప్రతికూలమైన శక్తుల వల్ల కూడా మీరు బయటపడటానికి కులదైవత ఆరాధన అయితే మీకు బాగా మేలు చేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క ధర్మపరమైనటువంటి జీవన విధానంతో అయితే మీరు గనక ఈ విధమైనటువంటి కొన్ని కొన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉండి మీ పనుల యొక్క మీరే గనక చేసుకుంటూ వెళ్తూ చక్కగా ఉంటే మీకు అనుకూలమైన ప్రతి విషయంలో కూడా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి అకస్మాత్తుగా కూడా మీకు ఈరోజు రాజకీయ పక్షంగా ఏదైనా అధికారం చేకూరేటువంటి అవకాశాలు కూడా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు మీకు ఏకపక్షంగా పొరపాటున తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలగబోతున్నాయి. కాబట్టి ఏకపక్షంగా ఈరోజు నిర్ణయాల జోలికి అయితే పోవద్దు. ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే స్నేహితుల ద్వారా ఏదైనా నిర్ణయాలను ఒకసారి ఆలోచించి చర్చించి ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకోవడం అయితే మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి నిర్ణయాలు మీ ఈరోజు మీకు బాగా బాగా మేలు చేయబోతున్నాయి. ఈరోజు కొంతమందిని సమర్థించడానికి, కొంతమందిని రక్షించడానికి కొంచెం అధికంగా కూడా ధనాన్ని ఎక్కువగా ఉపయోగించవలసి వస్తుంది. అలాగే వ్యాపారంలో అంచనాలు బాగా పెరిగి నిజమై లాభాలను అయితే గడించబోతున్నారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతనమైనటువంటి ప్రయోగాలను కూడా చేసే కొంత ఇబ్బందులు కూడా గురవబోతున్నారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు పడిపోయినటువంటి భూముల విలువ ఒక్కసారిగా పెరగడం వల్ల ధనవంతులైనటువంటి అవకాశాలు కూడా బలంగానే కనిపిస్తున్నాయి. చూసాం కదండి కన్యారాశి వాడికి రేపటి రోజున ఏ విధమైనటువంటి అనుభవాలు అయితే ఎదురవబోతున్నాయి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు చేయాలి, ఎటువంటి దేవతారాధన అయితే చేయాలనేది అయితే మొత్తం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.